ఏ రా రాలే, ఏంది చెప్పేదిరా?
రాన్నా, నువ్వు రాన్నా చెప్తాను. వాళ్ళ కథ ఏందో తేల్చాలి ఈరోజు. రా
ఏది ఆయమ్మ చేసే పనికి ఆయప్ప చేసే పనికి మా సంసారం నాశనం చేస్తున్నాడు.
నా, నువ్వు బయటికి రానా ఫస్ట్.
నువ్వు బయటికి రా, నాశనం చేస్తే మా సంసారం అంతా అన్యాయం చేస్తేవి.
నో నా, నువ్వు బయటికి రా ఫస్ట్.
రా ఏ నువ్వు రా.
ఏంది గొడవ? వీళ్ళు ఇంటి వరకు గొడవకు వచ్చినారు. మయ్యా ఏమండి?
ఏమా ఇంటికాడికి వచ్చి అంత గట్టి గట్టిగా అరుస్తున్నారు, ఏమి ఏం కావాలా?
యో ఏంది ఏమి అంటావు? నీ భార్యలు నువ్వు ఫస్ట్ కంట్రోల్ పెట్టుకో.
నా మీ భార్య పద్ధతే కాదు చెప్తానని చూడు.
ఈ బుద్ధి లేని పనులన్నీ
అసలుకి ఏం పద్ధతినా మీ ఇంట్లో వాళ్ళు చేసే పద్ధతి?
మా భార్యలతో నీకేం పనయ్యా మీకే?
ఏంది ఏం చేతులు చేతులు చూపించి వేలు వేలు చూపించి మాట్లాడుతున్నారు? ఏమంత తప్పు చేసినామా? ఏం నా భార్య ఏం చేసింది? పిలుస్తాను. ఏమే ఎట్రా, ఏంది ఏం చేసినా వాళ్ళకు? ఏం నా భార్య ఏం చేసింది?
అసలు
ఏంది ఏంది అంటావేందన్నా? నా భార్యను రోజు నీ భార్య వచ్చి చీరలు చీరలని రోజు ప్రతిరోజు షాపింగ్కి పిలిచిపోతుంది చీరలకి.
రే నోర్మోయ్, నీదన్న చీరలు నీ అమ్ముండ్లే రామ్మా బంగారుకు పోదాంరా బంగారుకు పోదాంరా అని పిలిచబోతుంది నా పెళ్ళాన్ని.
లేక ఏం డబ్బులు ఏటి తెచ్చికట్టేది మేమంతా?
సార్ నీ భార్య గ్రంథం బుద్ధి చెప్పండి.
ఏందా నా భార్యని ఇష్టానుసారం మాట్లాడుకుంటా? నా భార్య ఏమన్నా కొనమని చెప్పి పిలిచిపోతుందా? ఏదో తోడుకు బాగా సెలెక్ట్ చేస్తారని చెప్పి నీ భార్య చీరలకి నీ భార్యను బంగారు షాపుకు పిలిచిపోతుంది. ఆ మాత్రం దానికి ఇంటికాడికి వచ్చి గొడవ చేస్తారా మీరు? ఏ నా భార్య కొనమని చెప్పింది ఏమన్నా? ఏమే ఇట్రా చూస్తురా వీళ్ళ సంగతి ఏందో. నువ్వు షాపింగ్కి పిలిచిపోతావు అంటే వాళ్ళు ఏదో ఏంది లేదు, వీళ్ళు వచ్చి నువ్వేమో షాపింగ్ పిలిచిపోతావు అంటే వాళ్ళకి డబ్బులు ఖర్చు అవుతానంటే మనకేం సంబంధం అది?
బా ఏందంటండి, ఏందంట వీళ్ళు గొడవ అసలు? నేనేమన్నా మీ భార్య ఏమైనా కొనమని చెప్తానా? నేను తోడు పిలిచిపోతాను వస్తారని చెప్పి.
నేను అదే అంటానా బా.
అసలు నేను వద్దన్నా కూడా వాళ్ళే మేము వస్తాం మేము వస్తాం తోడుకొని చెప్పేసి వాళ్ళే వస్తారు. మీరేంది నా మీద అనుకుంటా? బాగున్నారే మా ఇద్దరు.
చూడండి, మర్యాద ఉండి చెప్తాను, నీ భార్య మనసు నీ భార్య కంట్రోల్లో పెట్టుకోమని చెప్పు.
మీ భార్యను మీరు కంట్రోల్లో పెట్టుకోండి, మా ఇంట్లోకి వచ్చుకుంటా.
నీ భార్య మనసు నీ భార్య కంట్రోల్లో పెట్టుకోమను. మీ మనసులు మీ కంట్రోల్లో పెట్టుకోకుండా మమ్మల్ని అంటే బాగుండదు చూడు.
యో నువ్వు పెళ్ళాంకు మళ్ళీ సపోర్ట్ చేస్తాండవే, రాయే చూడే అని.
అనో నువ్వు నీ భార్యని ఫస్ట్ నువ్వు కంట్రోల్లో పెట్టుకోవాలా, మేం కాదు పెట్టుకోవాల్సింది.
అవునప్పా,
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలుకి?
అట్లా కాదా? కాదా, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను రోజుకు 1,00,000 రూపాయలు సంపాదిస్తాను, నా భార్యను పోయి కొనుక్కోమని చెప్పిన.
చేసుకోన్నా
ఇగో మీ భార్యలకు నేనేం చెప్పలేదు, వాళ్ళే వచ్చినారు. మీ భార్యను ఫస్ట్ మీరు కంట్రోల్లో పెట్టుకోండి, మళ్ళీ వేరే ఇళ్ళ మూతికి వద్దురు.
మా నువ్వేందమ్మా నువ్వు నీతో నుంచి
అక్క?
అయిపోయింది నా మీదకి అట్లా వస్తాడు.
ఏమే ఏమ్మా
అక్క పద్ధతి కాదక్క మీరు చేసేది.
నీ భార్య నువ్వు కంట్రోల్ పెట్టుకోప్ప, వేరే ఫస్ట్ మళ్ళీ మాట్లాడుతువు.
పద్ధతి కాదా? కాదా ఇప్పుడు కాదు, అంత ఎక్కరిచ్చిగా మాట్లాడుతూ చెప్తాను, బాగుండదు, మర్యాద ఉండదు.
చెప్పయ్యా చెప్పయ్యా ఏమి
ఏం
నువ్వు కూడా అట్టనే
మర్యాద?
చేసినాం మేము
మాట్లాడు.
ఇప్పుడు నా భార్య ఏమన్నా వచ్చి నీ భార్యను పిలిచిపోయి ఈ చీర కొనుక్కోక, ఈ గాజులు కొనుక్కోక, ఈ వడ్డానం కొనుక్కోక అని మాట్లాడిందా? ఊరికే పిలిచిపోయింది, అక్క ఇది బాగుందా ఇది బాగుందా, నాకు ఇది నచ్చుతుందా అది నచ్చుతుందా అని అడిగింది, అంతే కదా.
అంతే అంతే.
చూడప్పా చూడప్పా సార్ మొక్కుతాము, దయచేసి మా ఆర్థిక పరిస్థితి చూసుకొని మీ పెళ్ళాలు మా పెళ్ళాలు పిలిచపోకుండా చూసుకోండి సార్.
ఆ మాత్రం దానికి
సార్?
పెళ్ళాలు
అట్లా కాదు,
మీరు
కాదు, పెళ్ళాం ఒకటే నేను ఉండేది. పెళ్ళాలు ఆయన నుంచి వచ్చాను నీకు, నేను ఒకదాన్నే పెళ్ళాం ఉండేది.
అక్క అక్క అక్క
చెప్పు చెప్పు
పెళ్ళాలంటాను ఏంటండి ఇప్ప
మాకు అక్క అక్క నీకు మొక్కుతానక్క, ఇదిగో నువ్వు మీ బంధువుని పిలుచుకో, లేకపోతే ఎవరినైనా పిలుచుకో, ఇదిగో నా భార్యను మాత్రం పిలుచుకోబోద్దు అక్క.
అన్న నేను కూడా నీకు మొక్కుతానన్నా, మీ ఆవిడని మీరు కంట్రోల్లో పెట్టుకోండి అన్న. నా దగ్గరకు వస్తే నేనేం చేస్తాను?
అట్లా కాదా.
మీ ఆవిడని మీరు కంట్రోల్లో పెట్టుకోండి.
సార్ పిలిచేద్దాని చెప్పండి సార్, అంతే సార్.
అమ్మ తల్లి నువ్వు మొక్కద్దమ్మా, మేము
మేము కూడా మొక్కుతానన్నా, మీరు మొక్కుతా నేను మొక్కుతా.
ఏ ఉండండి ఊరికే అంత న్యూసెన్స్ అట్లా కాదు.
మొక్కద్దండి. ఏం చెప్పు చెప్పు.
ఇప్పుడు నేను ఏం చెప్తానంటే, ఇప్పుడు ఏ నా భార్య ఏమైనా తప్పు చేసిందా? తప్పు చేసినట్టు మాట్లాడుతుందా?
ఏమి
ఏం లే, ఏదో ఇరుగిల్లు పొరుగిల్లు ఆ పక్కింటోళ్ళు ఈ పక్కింటోళ్ళు అని చెప్పి ఏదో మాట మాట కలుపుకుంటే మీకు సహాయం చేసినట్టుంటుంది, మీకు ప్రపంచం చూపించినట్టుంటుంది అని చెప్పి షాపింగ్కి పిలిచిపోయి
వాళ్ళేనండి ఫోన్లు చేసి నువ్వు అక్క నువ్వు పోతే రాక రాక అంటే వాళ్ళని పిలిచబోతానా? నా తప్పేముంది దాంట్లో?
సార్ అవసరమైతే కొనిండి కానీ దయచేసి మమ్మల్ని మాత్రం పిలుచుకోపోద్దండి సార్. నా భార్య ఇంట్లో ఉండమని చెప్పండి సార్.
మిమ్మల్ని పిలిచబోలేదన్నా, మీ భార్యను పిలిచబోతున్నా.
సరేనప్పా, ఈ రోజు నుంచి నా భార్య మీ భార్యను షాపింగ్ పిలిచదు. మీ భార్యలు ఫోన్ చేసి వస్తామంటే మాత్రం మా భార్య పిలుచుకొని పోతుంది. ఎందుకంటే మా అమ్మకి ఎవరో తోడు ఉండాలి లేడీసు, ప్లస్ ఆడ చూసుకొని సెలెక్ట్ చేసుకున్న దానికి ఆమెకు ఒక తోడు ఉండాలి కాబట్టి పిలుచుకొని పోతుంది.
మొక్కుతాను, నా భార్య ఫోన్ చేసిన ఫోన్ ఎత్తద్దక్క దయచేసి. లేదంటే ఓ తులం బంగారు తీసి ఎందుకు సతాయిస్తావు?
చూడన్నా, నీ భార్య ఎందుకు నీ భార్య ఫోన్ చేస్తుంది, నేనేం నీ భార్యని గెలుక్కోను. ఆయమ్మ ఫోన్ చేస్తే నేను ఎట్లా కాదంటా అన్నా, అట్లంతా కుదరదన్నా.
అయ్యో
అవును మామన్నా ఎంతో బంగారు తీసుకుని బాగుందని కొనిస్తే అక్షయ తృతీయకి
అదేనమ్మ తల్లి చెప్తా ఉండేది, నాకు నా కడుపు పండుతుంది నువ్వు చేసే పని.
బీపీ ఉన్నట్టుందండి. అయ్యయ్యో బీపీ ఉన్నట్టుందండి అన్న.
మొక్కుతా తల్లి దయచేసి నాకు.
నేను కూడా నీకు మొక్కుతానన్నా, నీ భార్య నువ్వు కంట్రోల్ చేసుకోనా, నా దగ్గరకు వస్తే నేనేం చేయలేనన్నా.
అయ్యా దాన్ని పెళ్ళాంకి చెప్పి ఏదో ఒకటి మమ్మల్ని బయటకు వేసామి.
అట్లా కాదు, నీ భార్య ఎంత నీ భార్య ఫోన్ చేసి అక్క నేను షాపింగ్కి తోడు వస్తా అంటే నా భార్య ఎందుకు పిలుచుకోకుండా ఉంటుంది? అదేమన్నా తప్పా చెప్పు? తప్ప అదేమన్నా? అదేం కాదు కదా, పిలిచిపోయే కాళ్ళంటే
పిలిచబోతానండి, నాకేం వచ్చిందండి, వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలా.
మనమేం కొనిచ్చొద్దు, కాకపోతే కొనిచ్చొద్దు.
నేను చెడ్డగానండి ఎవరితోనూ, నేను మంచిగానే ఉంటానండి.
లేదు లేదప్ప, మీ భార్యలు వస్తే ఈమె పిలుచుకొని పోతుంది, మాకేం సంబంధం లేదు.
పిలుచుకొని పోయేదే అంతే, మీరు కంట్రోల్ చేసుకోండి.
నువ్వు కొనిచ్చిన షాపింగ్ వల్ల ఇంట్లో స్థలం లేకపోయినా 3 బీరువాలు కొన్నానక్క మొన్న.
తూ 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 15,000 చీర గురించి.
అక్క నీకు మొక్కుతానక్క, నా భార్యని షాపింగ్కి పిలిచొద్దక్క. నువ్వు మొన్న ఏదో చీర చెప్పినావంట 15,000 అక్క, నా నెల జీతమే 15,000. నేను అటు నుంచి తెచ్చి కట్టాలక్క. నీకు మొక్కుతానక్క ప్లీజ్ అక్క. అన్న చెప్పండి అన్న మీరైనా కూడా.
ఏమండి ఎందుకండి ఈడొచ్చి గొడవ పెట్టుకుంటున్నావు? అక్క చాలా మంచిదండి, మంచి మంచి డ్రెస్సులు చూపిస్తుంది. ఆ చీర తీసిమంటే తీసికుండా ఈడొచ్చి గొడవ పెట్టుకుంటున్నావు నువ్వు.
చూసివానా నీ భార్య కొన్ని తెలుగు నీకు లేదు. చూడు మమ్మల్ని ఎంత బాగా పోగొడుతుందో, మీ ఇద్దరు ఏంది ఊరికి తిట్టుకుంటా. చూసినారా ఎంత మంచిదానో, మీరేనండి అట్లా చూస్తాను నన్ను అంటే.
అయ్యో రామా, నువ్వు చేసింది ఏమన్నా తప్పు ఉంది అది? ఇంట్లో వాళ్ళు వచ్చి అనవసరం గొడవ పడుతున్నారు, వాళ్ళు వచ్చి గొడవ పడుతుంటే నేనేం మాట్లాడాలో అర్థం కాలే. కాదయ్యా, నీ భార్య చెప్తాను కదా మంచి చీర చూపించిందని చెప్పి చెప్తాను, అది కూడా తప్పేనా? నీకు మంచి జ్యువెలరీ చూపించింది నీ భార్య, ఒక తులం కమ్మలు కొనిమంటే కొనిలేక నా దగ్గరికి వచ్చి నా మీద పడి ఏడుస్తాను. పో భలే ఉండవు పావే.
అక్షయతృతీయ కొనిచ్చమని చెప్తున్నానండి. ఏమండి మంచిదే కదా, బంగారంగా వస్తుంది.
ఇంటికి బంగారు తెచ్చుకుంటే అప్పుడు 50,000 ఉండేది, ఇప్పుడు 70,000కు వస్తుంది. ఏంది తమాషా చేశాను? పోండా పోయి కొనిపించుకోపండి.
పోండి.
స్వామి ఇది ఏం దాన్ని అయినా మహానుభావ, కావాలంటే ఇంట్లో కొంప ఖాళీ చేసిపోతాం, మీ పక్కన ఉండడమే మేము చేసిన తప్పు, మాకు వచ్చే ఖర్చులకు మేము భరించలేకపోతున్నాం తల్లి, నువ్వు వదిలేయమ్మా మమ్మల్ని.
ఏవండి నేను రోజు అక్కతో షాపింగ్ పోతానే ఉంటా, పోయేదే ఏం చేసుకుంటావు నువ్వు? కాదని చెప్తే ఇంకా చేయి కోసుకుంటా, ఓకేనా?
నీకు మొక్కుతానే, అట్లా పనులు చెయ్యొద్దు నువ్వు.
మరి సైలెంట్గా ఉండండి, ఎందుకు గొడవ పెట్టుకుంటున్నారు?
నా మీకంటే నాది ఇంకా కొంచెం మేలున్నా. ఇమ్మ బ్యూటీ పార్లర్ పిలిచకపోతుంది, నేను తప్పు ఈడ వీళ్ళ ఇంట్లో పైన చేరినానా? నువ్వు వారానికి 2 సార్లు బ్యూటీ పార్లర్ అంటుంది, మా ఆమె నల్లగా ఉంది, పోయినప్పుడల్లా 5,000 5,000. ఏం చేసేదన్నా వీళ్ళతో చెప్పు.
అబ్బా నువ్వు కూడా గొడవ పడే టైం ఇప్పుడే వచ్చిందా? వచ్చి వాళ్ళకి చెప్తాను నా పెళ్ళాన్ని బ్యూటీ పార్లర్ పిలిచిపోతుంది అని, అది కూడా తప్పేనా? షాపింగ్ పిలిచిపోతే తప్పు, బట్టలు పిలిచిపోతే తప్పు, బ్యూటీ పార్లర్ పిలిచితే తప్పు. మీకు కల్చర్ తెలీదు, పాట తెలీదు, నా పెళ్ళాన్ని అంటారు. ఏందనిది
కాదన్నా, నీ పెళ్ళాం నల్లగుంటే నేనే చూడలేకపోతున్నాను.
నేను కూడా చూడలేకపోతున్నా.
ఏంది?
అట్లా కాదులే, అట్లా కాదులే, అట్లా కాదులే.
మీరు ఎట్లా చూస్తున్నారన్నా? ఏదో మీ కాపురం బాగా చేద్దామని చెప్పేసి నేను బ్యూటీ పార్లర్లు పిలిచిపోతాంటే అది కూడా నా తప్పేనా? ఏందండి అందరు నా మీద గొడవకు వస్తున్నారు?
చూడప్ప, ఇదే నేను ఉండు ఒక నిమిషం, నువ్వు మాట్లాడతాను, నేను వస్తాను ఇప్పుడే.
అందరికీ నేను మంచి చేస్తా అంటే యాడికి పోతాను లక్ష్మి ఇట్రా ఇట్రా ఇట్రా. ఇప్పుడే ఆన్లైన్లో 25,000 శారీ చూసినాను, చాలా బాగుంది తెలుసా?
అవునా, పోదామా రేపు?
ఆన్లైన్లో ఎక్కడ పోతావే తిక్కదానా? ఆన్లైన్లో మనం ఆర్డర్ ఇచ్చుకునేది.
రైట్, వద్దులే, ఇది బాగాలేదు.
అక్క ఆఫ్లైన్ కాకుండా ఆన్లైన్ అక్క, ఆఫ్లైన్ కాకుండా ఆన్లైన్లో కూడా స్టార్ట్ చేసినావు అక్క. నాకు మా కాపురాలు కూల్చొద్దక్క, నా భార్య ఇంట్లో పంపిక్క నువ్వు. మైక్ రాయ నువ్వు ఫస్ట్.
నేను రానండి. అప్పుడు నీకు 15,000 చీర తీసిమంటే బిల్డప్ చేసినావు, ఇప్పుడు 25,000 అంటా. నేను తీసుకునేంత వరకు రాను, మీరు పోయి రాపండి.
చూడు చూడు చూడే చూడు, నీ భార్య తీసుకొచ్చి సెలెక్ట్ చేసిందంట. నా భార్య కట్టుకుంటే అందంగా ఉంటుంది తెలుసా, ఎంత బాగుంది చూడు. ఇట్లాంటి సెలెక్ట్,
చూడు, నేనే చూడు సెలెక్ట్ చేసిన, ఎంత బాగుంది కదా చీర.
ఇన్ని మంచి వస్తువులు సెలెక్ట్ చేస్తా అంటే మీకు వచ్చింది రోగం అంతా.
నేను సెలెక్షన్ చేసుకుని మాత్రమే తీసుకుపోతానా, మీ భార్యలకేం కొనమని చెప్పను నేనేమి.
ఎంతమ్మా ఇది?
అపార్థం చేసుకున్నారు.
ఎంత? 15,000 సార్ అంతే.
చూడు, చాలా చీప్ చీర ఇది.
దో వీళ్ళ కూతలుంటే మనం గబ్బులు వేస్తాము, అవసరమైతే మన ఇంట్లో కూడా ఖాళీ చేసిపోతాం. దో మీరే సంతోషంగా హాయిగా బతుక్కో.
ఇదిగో
నేనేం ఖాళీ చేయను, నేను అక్క దగ్గరే ఉంటాను.
అన్నా, మేము ఇల్లు ఖాళీ చేస్తాం.
నేనేం ఖాళీ చేయను ఇల్లేమే.
మా నీకేంది ఏంది మమ్మల్ని
మా ఏందనుకో
అమ్మా నా అన్నా ఖాళీ చేసేదే మేలేనా, నేను కూడా ఖాళీ చేసేస్తాను.
మేము పా మా పా.
పా, నువ్వు రా చెప్తా, నువ్వు రా చెప్తా తల్లి నీకు పా, నువ్వు పా ఫస్ట్.
నేను రాను, నేను ఈడే ఉంటా.
అమ్మ తల్లి.
వాళ్ళు చూడు ఇల్లు ఖాళీ చేస్తామంటున్నారు.
కాదు, నేను నీకేమని తిక్కనా? నేను ఎందుకు వాళ్ళ పిల్లలకంత అట్లా రెచ్చగొట్టిండేది? మన ఇంట్లో డబ్బులు దండిగా ఉన్నాయి, వడ్డీలకి ఇస్తావేమో అని చేస్తే అని చెప్పేసి పోతా అంటే ఊ ఊరికే ఉన్నావే.
ఏంది నువ్వు వాళ్ళని షాపింగ్ పోయే దాంట్లో ఇంత స్కెచ్ ఉందా?
మళ్ళీ ఇంకేందనుకున్నావు? లేకుంటే నాకేం పట్టింది మళ్ళీ పిలిచావా ఇంక ఊరికేనా?
అబ్బా, అదే కదా రోజు వాళ్ళని వేసుకొని ఆటోలకు హోటల్కి పిలిచి హోటల్ ఖర్చు ఎంత వస్తుంది అనుకున్నా, ఇదే స్కెచ్.
మళ్ళీ మళ్ళీ స్కెచ్ అదే.
దో ఈసారి వాళ్ళతో చెప్పు, రూపాయిన రొడ్డికి చాలా చీప్గా మన దగ్గర దొరుకుతుందని వాళ్ళ పిల్లలకి చెప్పు.
రూపాయిన్నర వద్దులే, రూపాయలు చచ్చిపోతారు, రూపాయి పాలా ఇద్దాంలే, ఎంతో కొంత వస్తుంది అదొకటి.
రూపాయి మళ్ళనా సర్లే, ఇదేదో బాగుంది అసలు.
అవును మళ్ళీ అవునండి, మెల్లగా మళ్ళీ వాళ్ళని బుట్టలోకి వేసేస్తాను.
ఇట్లే వేసేద్దాం.
వచ్చేవారు.
మీ ఇంటి పక్కన కూడా ఎవరైనా ఉంటే షాపింగ్ పిలుచుకోమని చెప్పి మీ ఆవిడని, వాళ్ళు వచ్చిన తర్వాత వడ్డీలకు మనమే తిప్పుకోవచ్చు. ఇప్పుడు నా భార్య ఇచ్చింది కదా ఐడియా, వడ్డీలు తిప్పుకోవడానికి మంచి పద్ధతి ఇది.